గౌరవ కలెక్టర్ గారు అందరూ హాజరయ్యారు మున్సిపల్ స్టేట్మెంట్ జాన్వారి దారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది అధికారులందరూ పాల్పంచుకున్నారు ఈరోజు మొట్టమొదటిసారి కౌన్సిలర్లు అందరూ కూడా ఒక్క మాట మీద కామారెడ్డి అభివృద్ధి కోసం మేము కూడా పాటుపడతాం ఖచ్చితంగా మేము పని చేసి చూపిస్తాం మీరు సహకరించండి మేము కూడా సహకరిస్తామని చెప్పడం జరిగింది ఇవాళ కామారెడ్డి మున్సిపల్ పరిస్థితి గౌరవ కౌన్సిలర్లు కూడా పూర్తిగా విలువ జరిగింది సుమారు పదిహేడు కోట్ల రూపాయలు కరెంటు బిల్లులు కట్టాల్సిన మున్సిపల్ బకాయిలు ఎక్కడికి కరెంటు వాళ్ళని కట్టాల్సింది అట్లాగే నాలుగున్నర కోట్లు శానిటేషన్ వాళ్ళది పిఎఫ్ కట్టాల్సింది అలాగే పది కోట్ల రూపాయలు వర్కులు చేసిన దానికి పెండింగ్ ఉంది అట్లాగే ఇంకా ఇరవై ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెండింగ్లు ఈ ఎస్డిఎఫ్ నుంచి ఉంది ఎస్డిఎఫ్ అంటే ఇవాళ ఆకు ఇస్తారు కానీ కామారెడ్డి రెవెన్యూ మీద ఆధారపడి కనీసం నలభై కోట్ల ఉంది మన మళ్ళీ గౌరవ కౌన్సిలర్లు అందరూ కూడా చెప్పారు అన్న మరి ఇట్లా ఉన్నప్పుడు మనం ఏం చేద్దాం ఎట్లా చేస్తే బాగుంటుంది మీరు ఆలోచించుకొని చెప్పండి ఇది మీకు తెలిసి చేసేదో తెలియదు చేసేదో తెలియదు మరి ఇలాంటి పరిస్థితులు ఏం చేద్దామని అడిగారు అడిగితే వాళ్ళు క్లియర్గా చెప్పారు మరి ఏదైతే రెవెన్యూ ఎంతుంది అని అంటే పదకొండు కోట్లు ఉంది ఖర్చు ఉంది అని అనుకుంటే పదిహేను కోట్లు అంటే సంవత్సరానికి నాలుగు కోట్ల డెప్షిట్ అవుతుంది కాబట్టి ప్రజలందరికీ కూడా నేను ఏమంటున్నానంటే అలా ఏదైతే డొమెస్టిక్ ఉన్న దగ్గర కమర్షియల్ నడుస్తున్నారో ఎక్కడైతే మెజర్మెంట్ లేకుండా అసెస్మెంట్ లేకుండా ట్యాక్స్ పడకుండా చూసుకుంటున్నారో ఇట్లా కనీసం రెండు వేల నుంచి మూడు వేల ఇల్లు ఇట్లాంటివి ఉన్నాయి అంటే మనం ఒకవేళ ప్రజలు సహకరిస్తాం కౌన్సిలర్లు అయితే సహకరిస్తామని మాట ఖచ్చితంగా మేము సహకరిస్తాం పార్టీలకు అతీతంగా పని చేస్తాం ఇవాళ కామరెడ్డి అభివృద్ధి చేద్దామన్నాం నలభై కోట్ల అప్పు తీరాలి అలాగే నీ నెలకు నాలుగు కోట్ల డెఫిసిట్ పోవాలి తిరిగి మళ్ళీ అభివృద్ధి కావాలి అంటే ఓ టైం వస్తే ఇవాళ నలభై కోట్ల ఇన్కమ్ జనరేట్ చేయగలిగే కామారెడ్డి పట్టణంలో పదకొండు కోట్లు మాత్రమే ఇన్కమ్ ఉన్నది కాబట్టి ఇవాళ ఉన్నటువంటి ఇల్లీగల్ కమర్షియల్ నడుపుతున్న వాళ్ళు కానీ ఇల్లీగల్గా డొమెస్టిక్ నడుపుతున్న వాళ్ళు కానీ ఇవాళ అసెస్మెంట్ లేకుండా ఏదో మినిమైజ్ ట్యాక్స్లు కడుతున్న వాళ్ళు కానీ మో రోడ్ వైడనింగ్లో ఏదో అడ్డం చెప్పి అక్కడే ఉన్నటువంటి అందరికి కూడా నేను విజ్ఞప్తి చేయచ్చు అలా కామారెడ్డి ప్రజలందరూ అందరూ అర్థం చేసుకోండి ఇలా అప్పులపాలు అయిపోయి ఇవాళ నలభై కోట్ల డెఫిసిట్లో ఉన్న మున్సిపల్ ఇలాగే ఉంటే ఇక రాబోయే నెలలో రెండు నెలల్లో స్ట్రీట్ లైట్ కూడా బంద్ అయిపోతాయి వాటర్ కూడా బంద్ అయిపోయే పరిస్థితి వస్తుంది మోర్లు తీసే కార్మికులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితికి దిగజారిపోయింది అలాగే వాళ్ళకు కట్టాల్సిన ప్రావిడెంట్ ఫండ్ నాలుగున్నర కోట్లు ఇటీవల బాకీలు ఉన్నది పదిహేడు కోట్లు కరెంటుకు బాకీలు ఉన్నది పది కోట్లు అయిన వరకులు పేమెంట్లు ఇవ్వాలా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు అనుకుంటూ బోర్లు అవి ఇవి వేస్తామంటే డబ్బు లేని దగ్గర డొల్ల మనం వట్టి డబ్బా ఊపిరిరే తప్ప సప్పుడేకా పని తక్కువనే పరిస్థితి ఉంది కాబట్టి కౌన్సిలర్ని అందరినీ రిక్వెస్ట్ చేసి అన్నా మీరు సహకరిస్తామని మాట ఇచ్చారు కౌన్సిలర్లు అందరూ కూడా ఏం పర్లేదన్న మనం చేద్దాం ఏఆర్వి రీసెటిల్ చేద్దాం ట్యాక్స్ అన్ని అన్ని మున్సిపాలిటీలు ఎలాగున్నాయో అలాగే కామారెడ్డిలో కూడా అలాగే చేద్దామని చెప్పి కౌన్సిలర్లు అందరూ ఒక మాట మీద ఉన్నారు అలాగే అధికారులకు కూడా చెప్పడం జరిగింది ఇంకొకసారి ఇలాంటి అవినీతి పనులు చేస్తే ఆల్రెడీ విజిలెన్స్లో ఉద్యోగులు అయ్యే పరిస్థితి ఉంది కొత్తగా మళ్ళీ ఉద్యోగాలు గొడగొట్టుకునే పరిస్థితి ఇవ్వద్దు ఎవరైతే స్వచ్ఛందంగా వచ్చిరో కామారెడ్డి మంచిగా ఉండాలని వచ్చిరో వాళ్ళు పనిచేయండి ఎవరైతే ఇచ్చి పోస్టింగ్కి వచ్చిరో వాళ్ళు తిరిగి పోస్టింగ్లకు నుంచి వెళ్ళాలని చెప్తున్నాం కామారెడ్డి నియోజకవర్గంలో ఉన్న అధికారులందరికీ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మొదలు పెడితే కలెక్టరేట్ నుంచి మొదలు పెడితే మున్సిపల్ వరకు గ్రామ పంచాయతీ ఎవరైతే డబ్బులు ఇచ్చి ఇక్కడ ఏదో సంపాదించుకొని పోతామని చెప్పి వచ్చి ఉద్యోగం చేస్తున్నారో వారందరూ తిరిగి వెళ్ళన్న పోవాలి లేదా ఇచ్చి వచ్చిన డబ్బులు మునిగన పోయినాయని స్వచ్ఛందంగా పనిచేయాలి లేకపోతే మీ ఉద్యోగాలకు కూడా ఇబ్బంది అవుతుంది ఇది థ్రెటనింగ్ కాదన్న అన్న మార్పు కోరుతున్నాం రాజకీయ మార్పు కోరుతున్నాం ప్రజలు నిరూపించరు స్వచ్ఛందంగా ఉద్దేశం ఇవల్ల బ్యూరోక్రాట్ మార్పు కోరుతున్నాం ఇవాళ వాళ్ళు కూడా గట్టిగా పనిచేయాలి అలాగే ప్రజల మీద నాకు నమ్మకం ఉంది కామారెడ్డి పట్టణ ప్రజల్ని అన్ని కుల సంఘాలని ఇవాళ ఉన్నటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ని రైస్ డీలర్స్ని ఆర్యవైశ్య సంఘాలని అలాగే బిజినెస్ పీపుల్ని అలాగే సాని ఇంకెవరైతే వివిధ సంఘాలు ఉన్నాయో వాళ్ళందరినీ రిటైర్మెంట్ ని అలాగే డాక్టర్స్ని లాయర్స్ని అందరినీ కలిపి ఒక మీటింగ్ పెట్టి దానికి ఒక కమిటీ లాగా ఏర్పాటు చేసి కామారెడ్డి పట్టణ అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటున్నాం కాబట్టి ఈ నలభై కోట్ల అప్పు తీరాలంటే జీవితకాలం సరిపోతుంది కాబట్టి ఇది ఇలాగే ఉంటే ఏమి చేయలేం నేను పన్నెండు పార్లమెంట్లో ఎనభై నియోజకవర్గాలు నేను ఇంచుమించు తిరిగి వచ్చి ఇందువల్ల ఎక్కడ పోయినా కానీ మున్సిపాలిటీలు బాగున్నాయి అసలు కామారెడ్డి థర్డ్ క్లాస్లో ఉంది అంటే లీస్ట్ అండ్ లాస్ట్ అండ్ థర్డ్ క్లాస్ అంటే ఇంతకన్నా ఫారెస్ట్ మున్సిపాలిటీని నేను చూడలేదు నేను పోయే ముందరా ఏమనుకున్నామంటే మాదే బాగుంది పెద్ద పెద్ద రోడ్లు ఉన్నాయి అనుకున్నాం కానీ ఇక్కడ ఉన్న పరిస్థితి పూర్తిగా ప్రజలకు అర్థం కావాలా అప్పుడు దయచేసి అందరికీ చేతులు అయితే దండం పెట్టి ప్రజలందరినీ నేను కోరుతున్నది ఏంటంటే కామారెడ్డి ప్రజలు సహకరించండి ఇవాళ ఇన్కమ్ జనరేట్ అయితే ఇవాళ ఎన్విరాన్మెంట్ క్లియర్ అవుతుంది ఐదు వందల ఓపెన్ ప్లేస్లు ఉంటే అందులో మూడు వందలు కుల సంఘాలకి ఇచ్చేసిన తర్వాత పార్కులు ఎక్కడ అవుతాయి ఎలా చేస్తాము డెవలప్మెంట్ ఎలా అవుతుంది గ్రీనరీ ఎట్లా మెయింటైన్ చేస్తాం అసలు ఇవాళ ఒక్క రోడ్డు వెడలిపోయితే ఐదు వేలు గజం ఉన్నది పదివేలు అవుతుంది ఇవాళ రెండు వేలు కిరాయి ఉన్నది ఐదు వేలు అవుతుంది ఇవాళ ఉన్నటువంటి లాభమే పనులే తప్ప నష్టమేది కాదు ఇది మాత్రం అర్థం చేసుకోకుండా ఉంటే కాబట్టి ప్రజలు భవిష్యత్ తరాలకు కూడా మనం చూడాలా నేను బాగుండాలా నా కొడుకు బాగుండాలని ఎలాగైతే అనుకుంటాము నా ఊరు బాగుండాలని మనం అనుకోవాలని చెప్పి అందరినీ వేడుకుంటూ ఇవాళ మున్సిపల్లో నేను సంతోషం ఏంటంటే కౌన్సిలర్లు యావత్తు నలభై తొమ్మిది మంది పార్టీలకు అతీతంగా ఇవాళ ఏక నిర్ణయం తీసుకున్నారు మేము సహకరిస్తాం మమ్మల్ని కూడా కలుపుకోండి మేము అవసరం అనుకుంటే మేము కూడా మీలాగా వచ్చి అవసరం అనుకుంటే అందరి మధ్యలో నిలబడి మాట్లాడుతున్నా కూడా చెప్పారు రోడ్ వైగ్నింగ్లో కానీ అలాగే డెవలప్మెంట్లో కానీ ఇప్పుడు ఏదైతే ట్యాక్స్లు అనౌన్స్మెంట్స్ ఎక్కడైతే లోటు చేశారు ఎక్కడైతే ఇల్లీగల్ నడుస్తున్నారో అవన్నీ కూడా రీసెటిల్ చేయడానికి కౌన్సిలర్ గారు ముందుకు రావడానికి నేను చాలా సంతోషపడుతూ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇది నిజమైన విషయం లోపల జరిగింది నేను చెప్తున్నాను కాబట్టి రాబోయే కాలం కామారెడ్డికి మరింత మంచిగా ఉండాలని భవిష్యత్తు ఉండాలని కోరుకునే వ్యక్తిగా ప్రజలందరినీ కూడా దయచేసి పార్టీలకు అతీతంగా అందరూ కూడా అర్థం చేసుకోవాలి ఇది ఒక్కసారి మార్పు జరిగిందా ఒక్క సంవత్సరం కామారెడ్డి రెవెన్యూ నలభై కోట్లకు తీసుకోవచ్చు ఇవాళ పదకొండు కోట్లు ఉన్నటువంటి రెవెన్యూ నలభై కోట్లకు తీసుకుపోవచ్చు ఎంత అవినీతి నడుస్తుందో మీరు అర్థం చేసుకోవాలి మీరు మీకు రూపాయి మిగులుతుంది కదా అని చెప్పి మీ భవిష్యత్ తరాలకు వంద రూపాయలు నష్టం చేస్తున్నారు మీకు గజం మిగులుతుంది కదా అని చెప్పి మీ రోడ్లో రావాల్సిన కిరాయిలను తగ్గించుకుంటున్నారు కాబట్టి దయచేసి నేను అర్థం చేసుకోవాలా నేను మీ మనిషిని మంచి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను రూపాయి ఆశించకుండా మంచి జరగాల కరప్షన్ ఫ్రీ ఉండాలా కామారెడ్డి అనేది నా అని అనుకుంటున్నాం కాబట్టి ప్రజలందరూ దయచేసి కౌన్సిలర్లు ఎట్లయితే సహకరిస్తామన్నారో ప్రజలందరూ కూడా అట్లనే సహకరించాలని కోరుతున్నారు